Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి 17వ భాగాన్ని వినేద్దాం. ఉషా శైలు కలిపి ఎంత లేపుతున్నా సంజు లేవకుండా అటు ఇటు తూలుతూ ప్లేట్ నెట్టేస్తూ ఉంటుంది. సమీర్ రూమ్కి వెళ్ళి తన పిఏకి ఫోన్ చేసి ఆకాష్ కాల్ రికార్డ్స్ అండ్ తను ఎక్కడెక్కడ వెళ్తున్నాడో 24 అవర్స్లో తనకి ఇన్ఫర్మేషన్ చేయమని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. సమీర్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి శైలు ఉషా పడుతున్న పాటలు చూసి ఉషా దగ్గరికి వెళ్ళి, వదిన ఆ ప్లేట్ నాకు ఇవ్వు, నేను చూసుకుంటా, ఈలోపు మీరిద్దరు తినేసి రండి అని పంపిస్తాడు. హనీ జాను వచ్చి సమీర్ పక్కనే సెటిల్ అవుతారు. సమీర్ వాళ్ళని చూస్తూ నవ్వుతూ సంజుని పైకి లేపి బలవంతంగా అన్నం తినిపిస్తాడు. హనీ జాను సంజు చిన్నపిల్లలా మారం చేస్తూ ఉండడం చూసి కిలకిలా నవ్వుతూ ఉంటారు. సమీర్ కూడా సంజు చేష్టలకి నవ్వు వస్తుంటే ఆపుకుంటూ తినిపిస్తాడు. తర్వాత సంజుని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి వెళ్ళబోతుంటే సంజు సమీర్ చేయి గట్టిగా పట్టుకుంటుంది వెళ్ళనివ్వకుండా. సమీర్ చేసేది లేక అక్కడే కూర్చుంటాడు. హనీ జాను సమీర్ సంజుకి అన్నం తినిపించేటప్పటికే నిద్రపోతారు. ఉషా లోపలికి వస్తుంది. వాళ్ళని చూసి నవ్వుకుంటూ జానుని ఎత్తుకుని హనీని తీసుకోబోతే హనీ సంజు చేయి పట్టుకొని పడుకొని ఉంటుంది. పర్లేదు వదిన, తనని ఇక్కడే ఉండని అని అంటాడు సమీర్. ఉషా సరే అని వెళ్ళిపోతుంది. సమీర్ హనీ నుదుటిపైన చిన్నగా కిస్ చేసి సంజుని చూసి చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సమీర్ తన రూమ్కి వచ్చి పిఏ పంపించిన ఆకాష్ కాల్ రికార్డ్స్లో ఎక్కువగా మాట్లాడిన నెంబర్ డీటెయిల్స్ పెట్టమంటూ మెసేజ్ చేస్తాడు. 10 నిమిషాల తర్వాత సమీర్ మెయిల్కి కొన్ని డీటెయిల్స్ వస్తాయి. సమీర్ వాటిని ఓపెన్ చేసి చదివి ఆ వ్యక్తి ఫోటో చూసి షాక్ అవుతాడు. తర్వాత ఏదో డెసిషన్కి వచ్చి ల్యాప్టాప్ క్లోజ్ చేసి నిద్రపోతాడు. శైలు కూడా సంజు పక్కన సెటిల్ అవుతుంది. ఆ నెక్స్ట్ డే సంజు నిద్రలేచి పైకి లేవడానికి ట్రై చేస్తుంది. కానీ గుండెల మీద ఏదో బరువుగా ఉన్నట్లు అనిపించి చూస్తుంది. హనీ సంజు గుండెల మీద నిద్రపోతూ ఉంటుంది. సంజు అసలు విషయం మర్చిపోయి హనీని అంత ముద్దుగా ముద్దుగా పడుకోవడం చూసి తనలోని తను చిన్నగా నవ్వుకుంటుంది. సంజు ఎప్పుడూ పెద్దగా గమనించలేదు. కానీ హనీ అచ్చు హాసిని పోలికలతోనే ఉంటుంది. కానీ హాసిని చాలా వరకు కూల్గా ఉంటుంది. పెద్ద విషయాలకు తప్ప మిగిలిన వాటికి కోపం తెచ్చుకునేది కాదు. సంజు హాసిని తలుచుకుంటూ ఉంటుంది. ఇంతలో ఏదో గుర్తొచ్చిన దానిలా వెంటనే హనీని పక్కన పడుకోబెట్టి పైకి లేచి తలంతా భారంగా ఉన్నట్లు అనిపిస్తే తను ఇక్కడికి ఎలా వచ్చిందో తెలియక తలనొప్పి వస్తుంటే నిన్న జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ తనకు ఏదో డ్రింక్ తాగినంతవరకే గుర్తుంది. అక్కడి నుంచి ఎంత ఆలోచిస్తున్నా ఏం గుర్తుకు రాక తన డ్రెస్ ఎలా మారిందో తెలియక తల పట్టుకుని చైర్లో కూర్చుంటుంది. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన శైలు సంజు అలా తల పట్టుకుని ఉండడం చూసి, సంజు are you okay అని అడుగుతుంది. సంజు తల పైకెత్తి శైలుని చూస్తూ, లేదు శైలు, అంతా గందరగోళంగా ఉంది, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకుని వచ్చారు అని అడుగుతుంది. నువ్వు నిన్న జ్యూస్ అనుకుని డ్రింక్ తాగావంట కదా, నువ్వు మత్తులో రాలేకపోతుంటే అన్నయ్యనే నిన్ను తీసుకొచ్చాడు, ఆంటీ వాళ్ళు కూడా లేరంట కదా అని అంటుంది శైలు. హో అని నేను నిన్న అందరినీ ఇబ్బంది పెట్టానా అని అడుగుతుంది సంజు.
మమ్మల్ని కాదు కానీ అన్నయ్య మాత్రం నిన్ను మోసుకుని వచ్చి నీకు అన్నం తినిపించి నువ్వు నిద్రపోయే వరకు ఇక్కడే ఉన్నాడు అని చెబుతుంది శైలు. సంజు మనసులో సమీర్ని అంత ఇబ్బంది పెట్టానా, ఇప్పుడు తన ముందు ఎలా వెళ్ళేది అని తలదించుకొని ఆలోచిస్తూ ముందు టైం చూసుకుని ఆఫీస్కి రెడీ అవ్వాలని తన బ్యాగ్ తీసుకుని బయటికి వస్తుంది. సంజు ఎదురుగా చూసి షాక్ అవుతుంది. సమీర్, వాసు సంజు దగ్గరికి వస్తారు. సంజు వాసుని చూసి అన్నయ్య నువ్విక్కడ అని అడుగుతుంది. సమీర్ ఫోన్ చేసి నువ్వు ఇక్కడున్నావని చెప్పాడు, నీ డ్రెస్ తీసుకుని వచ్చాను, వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు వాసు. సంజు ఏమర్థం కాక సరే అని సమీర్ వైపు చూడకుండా లోపలికి వెళ్తుంది. సమీర్ సంజు కంగారును గమనించి చిన్నగా నవ్వుకొని వాసుని తీసుకుని గార్డెన్లోకి వెళ్తాడు. వాసు సమీర్ని చూసి ఇప్పుడు చెప్పరా ఏంటి విషయం అని అంటాడు. సమీర్ లాగిపెట్టి వాసు చెంప మీద గట్టిగా ఒకటి పీకుతాడు. అంతే, వాసుకు ఒక్కసారి మార్నింగ్ మార్నింగే స్టార్స్ కనిపిస్తాయి. సమీర్ కోపంగా నాకు నిజం ఎందుకు చెప్పలేదురా అని అడుగుతాడు. వాసు తడబడుతూ ఏ నిజంరా అని అడుగుతాడు. సంజు నన్ను ప్రేమించిన విషయం ఆకాష్ సంజు హాసిని విషయంలో చేసింది అని అడుగుతాడు. వాసుకి ఒక్కసారిగా పెద్ద షాకే తగులుతుంది. ఇన్ని రోజులు ఏ విషయం సమీర్కి చెప్పలేక, చెల్లి బాధను చూడలేక తనలో తానే నలిగిపోయాడు. కానీ సమీర్కి నిజం తెలిసింది అంటే మళ్ళీ తన ప్రాణం తిరిగొచ్చినట్లయింది. తనకు తెలియకుండానే కంటి వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. సమీర్ ఒక్కసారిగా వాసుని హగ్ చేసుకుని సారీరా గట్టిగా కొట్టేశాను అని అంటాడు. వాసు అలానే ఏడుస్తూ, రేయ్ నువ్వు కొట్టావని నేను ఏడవడం లేదురా, సంజు నీతో ఏ విషయం చెప్పనివ్వలేదు, కానీ చివరకు నీకు ఎలాగోలా తెలిసింది, అది చాలు నాకు అని అంటాడు. నైటు సంజు డ్రింక్లో చెప్పింది అని చెప్పి ఆశ గురించి కూడా చెప్పేస్తాడు. మరి ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావురా, సంజుకి నీకు తెలిసిన విషయం చెబుతావా అని అడుగుతాడు వాసు. లేదురా, ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడిప్పుడే మళ్ళీ హ్యాపీగా ఉండగలుగుతుంది, పైగా మనం అసలు విషయం చెబితే అసలు ఆగదు, ఎటు తిరిగి తనే ప్రమాదంలో పడుతుంది, అందుకే ప్రస్తుతానికి ఏ విషయాలు సంజుకి చెప్పడం మంచిది కాదు అని అంటాడు. కానీ సంజు ఊరుకోదురా, ఇప్పటికే ఆకాష్ని ఎలా పట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది అని అంటాడు వాసు. నాకు తెలుసు, కానీ ఈ మ్యాటర్లో చిన్న చిన్న వాళ్ళు లేరు, ఎవరో పెద్దవాళ్లే ఉన్నారు అని అంటాడు సమీర్. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదురా అని అంటాడు వాసు. ఆకాష్ కలవాలి అనుకుంది చిన్న వ్యక్తిని కాదు, వాడు ఒక పెద్ద రౌడీ, డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తాడు, వాడి మీద చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇల్లీగల్ బిజినెస్ చేసేవారికి కాపలా ఉంటూ వాళ్ళు చెప్పిన పని చేస్తూ ఉంటాడు. ఇందులో విచిత్రం ఏంటి అంటే ఆశ కొన్ని ఇల్లీగల్ బిజినెస్ చేసే వాళ్ళ గురించి ఏవో డీటెయిల్ కలెక్ట్ చేసింది, అందులో వీడు కూడా ఉన్నాడు. నా గెస్ కనుక కరెక్టే అయితే ఆశకు అలా జరగడానికి కూడా వాడే కారణమై ఉండాలి. అందుకే ఇప్పుడు సంజు ఇందులోకి వస్తే తన ప్రాణాలు కూడా రిస్క్లో పడతాయి, వద్దు అని అంటున్నాను అని అంటాడు. ఏంటోరా ఇదంతా ఒక చిక్కుముళ్ళ దారిలా విప్పుతున్న కొద్దీ కొత్త విషయాలు తెలుస్తూ కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయని అంటాడు వాసు.
లేదులే, ఇదంతా త్వరలోనే తెలిసిపోతుంది, కానీ దానికి నా దగ్గర ఒక ప్లాన్ కూడా ఉంది అని అంటాడు సమీర్. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, సంజుకి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి నచ్చ చెబుతూ తనని ఈ విషయానికి దూరంగా ఉంచడమే అని అంటాడు. సరేరా, ఇక నేను వెళ్తాను అని అంటాడు వాసు. ఆంటీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళారని అన్నావు, వచ్చారా అని అడుగుతాడు సమీర్. హాసిని వాళ్ళ అమ్మని నాన్నమ్మని తీసుకుని వెళ్ళడానికి ఊరు వెళ్ళారు, కానీ నిజం తెలిసాక ఆంటీ హెల్త్ బాగోలేదంట, ఓ 3 డేస్లో అంతా సెట్ అయిన తర్వాత వస్తాను అన్నారని చెబుతాడు. అలాగైతే మీరు ఈ 3 డేస్ ఇక్కడే ఉండండి అని అంటాడు సమీర్. వద్దులేరా, మేము అక్కడే ఉంటాం అని అంటాడు వాసు. ఓవర్ యాక్షన్ చేయకుండా రా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు సమీర్. శైలు సమీర్ని పిలుస్తాడు. సమీర్ శైలుని పిలుస్తాడు. శైలు వచ్చి ఏంటన్నయ్య అని అడుగుతుంది. ఆశాను ఇండియాకి తీసుకుని రావాలి అని అంటాడు సమీర్. శైలు షాకింగ్గా, అదేంటన్నయ్య, తనకు ఇక్కడికి రావడం అంత మంచిది కాదు అని తెలుసు కదా, పైగా అన్నయ్యతో పెళ్ళి అయిందని తెలిస్తే అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తారు. లేదు శైలు, ఇప్పుడు తను ఇక్కడికి రావడం చాలా అవసరం. అలాగే ఆశను ప్రకాష్కి వైఫ్గా అందరికీ చెప్పాలి, ఎలాగో ఎప్పుడో ఒకప్పుడు చెప్పాలి, అది ఇప్పుడే ఎందుకు కాకూడదు అని అంటాడు సమీర్. సరే నేను అన్నయ్యకి చెబుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శైలు. సంజు రెడీ అయ్యి బయటికి వస్తుంది. వాసుని చూసి వెళ్దామా అన్నయ్య అని అడుగుతుంది. లేదు సంజు, అమ్మ వాళ్ళు రావడానికి ఇంకా 3 డేస్ పడుతుందంట, సమీర్ ఇక్కడే ఉండమని చెప్పాడు అని అంటుంది వాసు. వద్దురా, ఇంటికి పోదాం, నాకు ఇక్కడ నేను ఉండలేను అని నీకు తెలుసు కదా అని అంటుంది సంజు. నేను ఆల్రెడీ చెప్పాను, వాడు వినడంట, నీకు కావాలి అంటే నువ్వే చెప్పు అని అంటాడు వాసు. సంజుకి సమీర్ని ఫేస్ చేయడం అనిపించి కష్టం అనిపించి సరే నన్ను ఆఫీస్లో డ్రాప్ చేసి నువ్వు వెళ్ళిపో అని అంటుంది. అప్పుడే రెడీ అయ్యి వస్తున్న సమీర్ వాళ్ళ మాటలు విని, వాసు ఎందుకు సంజు, మనం వెళ్ళేది ఒక దగ్గరే, కలిసి వెళ్దాం అని అంటాడు. ఏం వాసు అని అంటాడు. అవును సంజు అని అంటాడు. సంజు తప్పక సరే అని అంటుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి ఎవరి వర్క్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సమీర్ సంజు కారు ఎక్కుతారు. సమీర్ కార్ స్టార్ట్ చేస్తాడు. సంజు కారులోకి వచ్చిందన్న మాటే కానీ కనీసం ఒక్కసారి కూడా తలెత్తి సమీర్ వైపు చూడడం లేదు. చాలా నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. సమీర్ సంజుని గమనించి, సంజు నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు. హా బాగానే ఉన్నాను అని అంటుంది. కానీ సంజు సమీర్ని ఏదో విషయం అడగాలని అంటుంది, కానీ అడగలేకపోతుంది. సంజు నన్ను ఏమైనా అడగాలా అని అడుగుతాడు సమీర్. సంజు చిన్నగా, నేను నిన్న మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా అని అడుగుతుంది. సమీర్ తన చేతిని చూసుకుంటూ సంజు తన చేయి కొరికేయడం గుర్తు తెచ్చుకుంటూ, రాత్రి 3D movie చూపించి ఇప్పుడు ఎలా అడుగుతుందో చూడు అనుకుని బయటికి మాత్రం లేదు అలా ఏం లేదు అని అంటుంది. సంజు మౌనంగా కూర్చుని ఉంటుంది. కొంతసేపటికి ఇద్దరు ఆఫీస్కి చేరుకుంటారు. సంజు తన ప్లేస్ దగ్గరకు వెళ్ళి అక్కడ సిస్టమ్, చైర్, తన థింగ్స్ ఏమీ లేకపోవడం చూసి ఆశ్చర్యపోతుంది. సమీర్ వెనకే వచ్చి సంజు పక్కన నించుని, ఏంటి అలా చూస్తున్నావు, నీ ప్లేస్ ఇక్కడ కాదు, నా క్యాబిన్లో నీకో ప్లేస్ ఇచ్చాను కదా అక్కడ అని అంటుంది.
సరే కానీ సార్ నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది అని అంటుంది సంజు. నాకు తెలుసు రౌడీ, నువ్వు నా నుంచి దూరంగా ఉండటం కోసమే ఇలా చేస్తున్నావని అనుకుని అక్కడ నీకు కావాల్సినవన్నీ అరేంజ్మెంట్స్ చేపిస్తానులే పద అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇంకా చేసేది ఏమీ లేక సంజు కూడా సమీర్ వెనకే క్యాబిన్కి వెళ్తుంది. వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. మధ్య మధ్యలో ఫోన్ వైపు చూస్తూ ఉంటుంది, ప్రీతి ఏమైనా ఫోన్ చేస్తుందేమో అని. సమీర్ అది చూసి నవ్వుకొని మళ్ళీ తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. సంజు చూసి చూసి ఇంకా లాభం లేదనుకుని ఫోన్ పట్టుకుని పైకి లేస్తుంది. సమీర్ సంజు లేవడం చూసి ఏమైంది సంజు అని అడుగుతాడు. ఏం లేదు సార్, కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ తాగుదామని క్యాంటీన్కి వెళ్తున్నా అని అంటుంది. హో అవునా, పద అని చైర్లో నుంచి పైకి లేస్తాడు. మీరెక్కడికి అని అడుగుతుంది సంజు. నాకు కూడా వర్క్ చేసి చేసి కొంచెం తలనొప్పిగా ఉంది, నాకు కూడా కాఫీ కావాలి అని అంటాడు సమీర్. మీరు అక్కడ వరకు ఎందుకు సార్, ఫోన్ చేస్తే వాళ్ళే తెస్తారు కదా అని అంటుంది సంజు. లేదులే, కాసేపు అలా వెళ్ళి అక్కడ కూర్చుని కాఫీ తాగితే రిలాక్స్గా ఉంటుంది అని అంటాడు. సంజు సమీర్ని చూస్తూ ఏంటి ఈయన ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు, పట్టుబట్టి మరీ తను అనుకున్నదే చేస్తున్నాడు, ఇప్పుడు ఎలా అనుకుని హా సార్ కాఫీ తాగేలోపు మాట్లాడి వచ్చేయొచ్చు అని అనుకుని సరే పదండి అని అంటుంది. సమీర్ సంజు కలిసి క్యాంటీన్కి వెళ్తారు. కానీ ఆ రోజు క్యాంటీన్లో పనిచేసే వ్యక్తి వచ్చి ఉండడు. సమీర్ సంజుని చూసి పద వెళ్దాం అని అంటాడు. సంజుకి ఏదో ఐడియా వచ్చి సార్ మీరు వెళ్ళి క్యాబిన్లో వెయిట్ చేయండి, 5 నిమిషాల్లో కాఫీ చేసి తీసుకొస్తా అని చెబుతుంది. సమీర్కి సంజు ఆలోచన అర్థమై చిన్నగా నవ్వుకుని పర్లేదు నేను ఇక్కడే ఉంటా, నువ్వు చేసి తీసుకొనిరా అని అంటాడు. సంజు కోపంగా సమీర్ని చూస్తూ అసలు సమీర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఫెవికల్ వేసి అతికించినట్లు నన్ను ఒక్క నిమిషం కూడా వదలడం లేదు అనుకుని లోపలికి వెళ్ళి కాఫీ పెడుతుంది. సమీర్ తన మొబైల్లో ఏదో చూసుకోవడం చూసి వెంటనే ప్రీతికి ఫోన్ వస్తుంది. ప్రీతి లిఫ్ట్ చేసి చెప్పు సంజు అని అడుగుతుంది. ఏంటి చెప్పేది, నువ్వే చెప్పాలి ఆకాష్ గురించి అని అంటుంది. బావ ఈరోజు ఆఫీస్కి వెళ్ళాడు అంతే అని అంటుంది. వాసు ఆల్రెడీ ప్రీతికి విషయం చెప్పడం వల్ల సంజుకి ఏం చెప్పదు. సరేలే బాయ్ అని, చ ఈరోజు మిస్ అయ్యాను, సరేలే ఎక్కడికి పోతాడు మళ్ళీ నాకు దొరక్కపోడా అనుకొని కాఫీ తీసుకుని సమీర్ దగ్గరికి వెళ్తుంది సంజు. నీ పని అయిపోయిందా అని అడుగుతాడు సమీర్. ఏంటి అని అడుగుతుంది సంజు. అదే కాఫీ పెట్టడం అయిందా లేదా అని అంటున్నా. హా సార్ అని సమీర్కి ఒక కాఫీ ఇచ్చి తను కూడా ఒక కాఫీ తీసుకుని సమీర్కి ఎదురుగా కూర్చుంటుంది. సమీర్ కాఫీ సిప్ చేసి సంజు వైపు చూసి సూపర్ అని అంటాడు. సంజు చిన్నగా స్మైల్ చేస్తుంది. సంజు కొంచెం నెమ్మదిగా సార్ మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా అని అడుగుతుంది. అని అంటాడు సమీర్. హనీ మీ సొంత కాదు అని ఉషా అక్క చెప్పింది, హనీ మీకు ఎక్కడ కనిపించింది అని అడుగుతుంది భయం భయంగా. సంజు ఎందుకోసం అడుగుతుందో ముందుగానే తెలిసినా సరే సమీర్ హనీ తనది కాదు అని విన్న మాటను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. సైలెంట్గా ఉంటాడు.
సమీర్ అలా సైలెంట్గా ఉండేసరికి టెన్షన్ పడుతుంది సంజు. కొంతసేపటికి సమీర్ సంజుని చూస్తూ, సంజు, హనీ గురించి నేను ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదు. అండ్ ఇంకో విషయం, హనీని నా కూతురు కాదని ఇంకెప్పుడు అనకు, ఇంకెప్పుడు ఈ టాపిక్ ఎత్తకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజు సమీర్ వెళ్ళిన వైపు చూసి తనను తాను తిట్టుకుంటూ అనవసరంగా సమీర్ మూడు పాడు చేశాననుకొని వెంటనే సమీర్ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి సమీర్ ముందు నించుని సారీ సార్ అంటుంది. సమీర్ సరేలే పద అని క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సంజు కూడా వెనకే వచ్చి తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేస్తుంది. లంచ్ టైంకి సంజు సమీర్ ఇద్దరు బయటికి వెళ్ళి తిని మళ్ళీ ఆఫీస్కి వస్తారు. సంజుకి సమీర్లో చేంజ్ కనిపిస్తుంది. కానీ తన మెదడులో ఆశ పేరు గుర్తురాగానే అది తన ప్లేస్ కాదని దూరంగా ఉంటుంది. ఈవినింగ్ వర్క్ కంప్లీట్ చేసి ఇద్దరూ కలిసి ముందు సంజు వాళ్ళ ఇంటికి వెళ్తారు. సంజు 3 డేస్కి సరిపడా డ్రెస్సులు ప్యాక్ చేసుకుని సమీర్తో కలిసి బయలుదేరుతుంది. ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. హనీ సమీర్ కార్ సౌండ్ని వినడంతోనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సమీర్ కనిపించగానే తన చేతులు చాపుతుంది. సమీర్ హనీని ఎత్తుకుని my princess అంటూ ముద్దు పెట్టుకుని ముద్దు చేస్తూ ఉంటాడు. తర్వాత హనీ సంజు వైపు చూసి చేతులు చాపుతుంది. సంజు ఎత్తుకుని హనీ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ముగ్గురు కలిసి హాల్లోకి వెళ్తారు. అప్పుడే వాసు కూడా వచ్చి వీళ్ళతో చేరుతాడు. సంజు ఫ్రెష్ అయ్యి వస్తానని వెళ్తుంది. హనీ కూడా సంజు వెనకే వెళ్తుంది. ఉషా, శైలు ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్తారు. వంట మనిషి వీళ్ళకు కాఫీ తెచ్చి ఇచ్చి వెళ్ళిపోతుంది. వాసు కాఫీ సిప్ చేస్తూ ఇంకేంట్రా విషయాలు అని అడుగుతాడు. ఏముంటాయిరా, ఈ రౌడీ ఆకాష్ గురించి తెలుసుకోవడానికి ప్రీతితో మాట్లాడడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో తెలుసా అని అంటాడు. ఏం చేసిందిరా అని అడుగుతాడు వాసు. సమీర్ అన్ని విషయాలు చెబుతూ ఉంటే వాసు నవ్వుతూ వింటూ ఉంటాడు. ఏమైనా కాఫీ మాత్రం రౌడీ సూపర్గా చేసింది అని అంటాడు సమీర్. నేర్చుకుందే నీకోసం, మరి నీకే అయితే ఇంకెలా పెడుతుంది అని అంటాడు వాసు. నిజం, నా కోసం వంట నేర్చుకునిందంటే ఎంత ప్రేమరా అని అంటాడు సమీర్. బామర్ది బావ మంచి కోరుకుంటాడని అంటారు కదా అని అందుకే ముందే నీకు చెబుతున్నా, కాఫీ బాగుంది కదా అని వంట చేయమనకు, తర్వాత నన్ను చెప్పలేదంటే మాత్రం బాగోదు అని అంటాడు. చాలే ఆపరా, తనకు రాకపోతే నేను నేర్పిస్తాను అని అంటాడు సమీర్. అలాగైతే నువ్వు ఆఫీస్ మానేసి ఇంటిలోనే కూర్చోవాలి, మా చెల్లికి నేర్పించడం అంత ఈజీ కాదు అని అంటాడు వాసు. అలా ఏం లేదు, ఓన్లీ 1 అవర్లో చేయిస్తా, కావాలంటే ఛాలెంజ్ అని అంటాడు సమీర్. ఒక్క నిమిషం ముందే చెబుతున్నా, వంట టేస్ట్ చేయమని నన్ను మాత్రం ఫోర్స్ చేయకూడదు అని అంటాడు. సరేలే అని అంటాడు సమీర్. సంజు హనీతో అక్కడికి వస్తూ ఏంటి ఏదో ఛాలెంజ్ అంటున్నారే అని అడుగుతుంది. ఏం లేదు, నీకు వంట రాదు, నువ్వు చేయలేవని వాసు అంటున్నాడు అని అంటాడు సమీర్. సంజు వాసుని చూస్తుంది. వాసు మనసులో ఇరికించేస్తాడనుకుని సంజుని చూసి హిహిహి అని నవ్వుతాడు. అసలు నా వంట టాపిక్ ఎందుకు వచ్చింది అని అడుగుతుంది సంజు. ఎలాగో వచ్చింది కానీ నేను వాసుతో ఛాలెంజ్ చేశాను, నువ్వు చేయగలవని, ప్లీజ్ చెయ్యవా అని అడుగుతాడు సమీర్. సంజు భయపడుతూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
వాసు మనసులో వీడు నేను ఇన్ని చెప్పినా సంజు వంట చేయాలని పట్టుబడుతున్నాడేంటి అని ఆలోచిస్తూ సమీర్ని చూస్తూ ఉంటాడు. సంజు సమీర్ని చూసి సరే అని అంటుంది. సమీర్ ముఖం సంతోషంతో వెలిగిపోతూ ఉంటుంది. సంజు కిచెన్లోకి వెళ్తుంది. హనీ వాసుతో గార్డెన్లో ఆడుకుందామని తీసుకుని వెళ్తుంది. సమీర్ ఫోన్ చేస్తే ఇప్పుడే వస్తానని పక్కకు వెళ్తాడు. సమీర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రకాష్ అని అంటాడు. మేము రేపు వస్తున్నాం అని చెబుతాడు ప్రకాష్. సరే మీరు డైరెక్ట్గా ఇంటికి రావద్దు, మీరు ఎక్కడ ఉండాలని ఒక ప్లేస్ చెబుతాను అని అంటాడు. ప్రకాష్ కూడా సరే అని అంటాడు. సమీర్ ఫోన్ కట్ చేసి ఇంకొకరికి ఫోన్ చేసి మాట్లాడి అవతల వ్యక్తికి గట్టిగా చెబుతూ 2 డేస్లో అతను తన ముందు ఉండాలని చెప్పి ఫోన్ కట్ చేసి కిచెన్లోకి వెళ్తాడు. సంజు వెజిటేబుల్స్ కట్ చేసే విధానం చూసి నవ్వుకుంటూ ఉండు నేను నేర్పిస్తాను అని సంజుకి యాప్రాన్ కట్టి సంజు రెండు వెనుక నుంచి రెండు చేతులు పట్టుకుని కట్ చేయిస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.